హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే పొద్దునుంచి టిఫిన్ అయ్యే వరకు నేను చేసిన వ్లాగ్ అండి ఇది. బాబు క్యారేజీ పెట్టడానికి కూడా హడావుడైతే చూపిస్తానండి. ముందైతే బాబు తాగడానికి పాలైతే స్టవ్ మీద పెట్టేసానండి. తర్వాత నేను వాళ్ళ క్యారేజీలోకి రొయ్యలు ములక్కాడ కర్రీ అయితే చేస్తున్నానండి. ఓ పక్కనైతే అన్నం బియ్యం కడిగి పెట్టేసానండి రైస్ కోసం. ఇప్పుడైతే ముందు కుక్కర్ పెట్టుకున్నానండి. కుక్కర్ పెట్టుకున్నాక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో అయితే ఇందాక చూపించిన ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి బాగా వేపుకుంటున్నానండి. ఇందులో అయితే ఒక పావు టీ స్పూన్ ఉప్పు అయితే వేసానండి. ఉప్పు ఎవరి టేస్ట్ వాళ్ళు తగ్గట్టు వేసుకుంటారు కదండి. ఉప్పు కూడా వేసి మూత పెట్టి కాసేపు మగ్గబెట్టానండి. మగ్గబెట్టిన తర్వాత ఇందాక తీసుకున్న ములక్కాడని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, క్యారేజీలో కదండి చిన్నగానే కట్ చేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకుని ములక్కాడ ముక్కలు వేసి బాగా మళ్ళీ మూత పెట్టి బాగా మగ్గబెట్టుకున్నానండి. పక్కన అయితే మా బాబుకి ఇందాక వేసాను కానీ టిఫిన్ టిఫిన్ అట్ట వేసి చూపిస్తున్నాను చూడండి. ప్యాన్ ప్యాన్ మీదే వేసానండి. ఎంతకి వేసాను కానీ అడైతే అట్టు తిన్నే లేదండి. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ని ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి మళ్ళీ మూత తీసి ములక్కాడ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడు వేసుకుంటే ములక్కాడ ముక్కలు మగ్గిపోతాయండి. ఇప్పుడైతే ఇందాక చూపించిన రొయ్యలు బాగా శుభ్రం చేసి ఇందులో వేసుకున్నానండి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసానండి. అలాగే ఒక స్పూన్ కారం కూడా వేసానండి. ఈ రెండింటిని బాగా కలిపి ఇందులో అయితే కొంచెం కరివేపాకు కూడా వేసానండి. కరివేపాకు కూడా వేసి బాగా కలిపి ఇందులో అయితే హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ, ఒక పావు టీ స్పూన్ ఏమో మసాలా పేస్ట్ వేసానండి. ఈ మసాలా ఇంట్లో చేసుకుందే చెప్పాను కదండి, పిల్లలకు పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఇంట్లో మసాలా వేసుకోవాలి. దీంట్లో అయితే ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ పోసానండి, ఒక పావు లీటర్ ఉంటాయి. ఇప్పుడైతే ఉప్పు టేస్ట్ చూసుకున్నాను, సరిపోలేదు, కొంచెం వేసాను. ఇంకోటి మూత పెట్టేశాను. టూ విజిల్స్ వస్తే కర్రీ రెడీ అయిపోతుంది. పొద్దున్నే బాక్స్ పెట్టే తల్లులందరికీ ఇదే హడావుడి కదండి, చాలా హడావుడి హడావుడిగా ఉంటుంది. ఇదిగోండి బాక్స్లో అయితే నేను స్నాక్స్ కింద రవ్వ క్యారెట్ రవ్వ లడ్డు అయితే పెట్టానండి. ఇది అయితే నేను నైట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఇది ఎలా చేసానో చూపిస్తాను చూడండి. ఈ రవ్వ లడ్డూలు అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఆ స్కూల్ కాలేజీ దగ్గర కూడా దొరుకుతాయి కానండి, ఎందుకని నేను ఎప్పుడు ఇంట్లోనే చేసి బాక్స్ ఇస్తూ ఉంటానండి. ఈ లోపు అయితే కూర రెడీ అయిపోయిందండి. విజిల్ ప్రెషర్ పోయిందండి. తీసేసి మూత తీసి చూసానండి, ఇదిగో ఇలాగ ఉంది. మళ్ళీ దీన్ని గ్యాస్ వెలిగించి కొంచెం దగ్గరగా పెట్టేసానండి. ఇంతేనండి, ములక్కాడ పచ్చిరొయ్యల కూర అయితే రెడీ అయిపోయింది. బాక్స్లో పెట్టేశాను. ఇదిగోండి క్యారేజ్ అయితే రెడీ చేసేసాను. పొద్దున్నే ఏడింటికల్లా బస్సు వచ్చేస్తుందండి. హడావిడి అంటే హడావిడి. ఇదిగోండి బాక్స్ అయితే రెడీ చేసి పెట్టేశాను. ఇదిగోండి టిఫిన్ చూసారా, సగం కూడా తినలేదు. ఇప్పుడైతే క్యారెట్ రవ్వ లడ్డు ఎలా చేసి చూపిస్తానండి. మూడు క్యారెట్లు తీసుకుని బాగా తురుముకున్నానండి. ఈ క్యారెట్ తురిమితే ఒక కప్పున్నర అయింది. ఆ మిగతా హాఫ్ కప్పు రవ్వ వేసుకోవాలండి. అదే సుజీ రవ్వ అంటారు కదా అది. ఇప్పుడైతే ప్యాన్ ఎప్పుడైనా సరే మనం వంట చేసే ముందు సామానం బాగా కడుక్కుని పెట్టుకోవాలండి.
భోజనం చేసేటప్పుడైనా ప్లేట్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఎప్పుడైతే ఆ ప్యాన్ పెట్టుకుని ఓ స్పూను నెయ్యి వేసి అందులో ఈ రవ్వ వేసి బాగా దోరగా వేపుతున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి బాగా వేపుకోవాలండి. స్వీట్ అయ్యేంత వరకు కూడా దగ్గరుండి చేసుకోవాలండి. ఎందుకంటే క్యారెట్ తురుమైనా బాగా మాడిపోతుందండి దగ్గర లేకపోతే. అలాగే ఇప్పుడైతే రవ్వని పక్కకు తీసేసి మళ్ళీ ఇంకో మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసి ఆ క్యారెట్ తురుము అయితే వేసి బాగా వేపుకుంటున్నానండి. ముందైతే పచ్చివాసన పోయేదాకా ఫైవ్ మినిట్స్ బాగా వేపుకుని మళ్ళీ మూత పెట్టి మగ్గబెట్టుకోవాలండి. తర్వాత మూత తీస్తే ఇలా దగ్గరగా అయిపోద్దండి. అప్పుడు ఇందులో అయితే రవ్వ వేసేయాలండి. పంచదార అయితే ఇందాక రవ్వనే క్యారెట్ తురుము కలిపి రెండు కప్పులు కదండి, ఒక కప్పు కొంచెం ఆ క్యారెట్ తురుము తీసుకున్న కప్పుతోనే ఒక హెల్త్గానే నేనైతే పంచదార తీసుకున్నానండి. ఆ పంచదార కూడా అందులో వేసి బాగా కలుపుకోవాలండి. దగ్గరుండి బాగా కలుపుకుంటాం ప్యాన్ నుంచి విడి విడిగా అయిపోయేదాకా. ఉడిది ఈ టైంలో అయితే ఇంకో రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే నెయ్యి పెద్ద ఇష్టపడరు, నేను తక్కువే వేస్తాను. ఇలాగా దగ్గరగా అయ్యేటప్పుడు మనం ఇంకో రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయండి ఈ క్యారెట్ లడ్డూలు అయితే. ఇవైతే టూ డేస్ కూడా ఉంటాయండి, ఫ్రిడ్జ్లో పెట్టిన అవసరం లేదు. ఇదైతే పిల్లలకి చాలా హెల్తీ కూడా అండి. ఏదైనా సరే మన ఇంట్లో చేసి పెట్టింది పిల్లలకి హెల్తీ అండి. ఇదిగోండి ఇందులో అయితే ఒక లాలిక్కే బాగా తుంచి వేస్తున్నానండి. ఇలా తుంచి వేసిన తర్వాత ఇందులో అయితే మనం జీడిపప్పు నేతిలో వేపుకుని వేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. నేనైతే ఇంకా వేయలేదు, పైన గార్నిష్ అయితే చేశాను. ఇదిగోండి బాగా దగ్గరికి వచ్చేసి ప్యాన్ నుంచి విడిపోతుంది అన్నప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారబెట్టుకుని ఉండలు చేసుకోవడమేనండి. ఇది రవ్వ లడ్డు అయితే పిల్లలకి క్యారెట్ లడ్డు చాలా బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చినాయి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, ఒక లైక్ వేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నా వీడియోలు ఎలా ఉన్నాయో నాకు తెలిసేది. ప్లీజ్ అండి. ఇదిగోండి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దించేస్తాను. చల్లారిపోయిందండి. లడ్డూలు అయితే చుట్టేస్తున్నాను. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చినాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. దీన్ని అయితే జీడిపప్పుతో గార్నిష్ చేసుకుందాం. ఇంతేనండి మన లడ్డు క్యారెట్ రవ్వ లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను తర్వాత బాబుని కాలేజీకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఉప్మా చేశానండి, ఎర్ర ఉప్మా. ఇది ఎలా చేసాను చూపిస్తాను చూడండి. ఇది కూడా రాని వాళ్ళు ఉంటారా అనుకోవచ్చండి, ఉంటారండి, ఎందుకుండరు. ముందు వంట స్టార్టింగ్ చేయండి నేర్చుకునేటప్పుడు అయితే ఎవరికి ఏమీ రావు కదండి. నాకు అంతేనండి, ఏమీ వచ్చే కాదు, ఇదేంటి ఎలా చేయాలి అనుకునేదాన్నండి. ఇప్పుడైతే పర్వాలేదండి, బాగా అయితే ఎక్సలెంట్ కాదు కానీ ఓ మాదిరిగా బాగానే చేస్తానండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నానండి. చెప్పాను కదండి, మనం వంట చేసే ముందు ప్రతి పాత్రని శుభ్రంగా కడుక్కోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక స్పూన్ నెయ్యి వేసానండి, మూడు స్పూన్లు ఆయిల్ వేసానండి. అందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూను పల్లీలు వేసానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసానండి. అందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు వేసానండి. వాటిని కొంచెం ఒక స్పూను జీడిపప్పు కూడా వేసానండి. బాగా కలిపానండి. ఒక గ్లాసు రవ్వకి రెండు గ్లాసులు నీళ్ళు తీసుకున్నానండి. ఆ నీళ్ళు ఇందులో పోసేసి ఒక స్పూన్ ఉప్పు వేసి బాగా మరగబెట్టుకున్నానండి. బాగా ఆ తాలింపులో నీళ్ళు వేసి బాగా మరిగిన తర్వాత తీసుకున్న గ్లాసు రవ్వ వేసి బాగా కలిపేసి ముందేమో టూ మినిట్స్ బాగా ఉడికేదాకా హై ఫ్లేమ్లో పెట్టానండి. తర్వాత ఒక టెన్ మినిట్స్లో లో లో ఫ్లేమ్లో పెట్టానండి. అంతేనండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకోండి, ఇప్పుడైతే నేను టిఫిన్ దాకా పెట్టానండి. మీరు అయితే నా వ్లాగ్ను చూసి లైక్ చేసి షేర్ చేస్తే నేనైతే ఫుల్ వ్లాగ్ వీడియో పెడతానండి. ఇంతేనండి, నా నా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం.